కామేపల్లి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే దాని మీద గంగా న్యూస్ స్పెషల్ ఫోకస్ మీకోసం.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
బ్రహ్మంగారికి నిప్పులు తెచ్చిన కాళీమాతవు పోలేరమ్మవు శరణు శరణు.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ,
ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ. అండపిండ బ్రహ్మాండమంతయు ఆదిశక్తి వై వెలసి ఉన్నవు, అన్ని రూపములు నీవేనమ్మా.
అన్ని రూపములు నీవేనమ్మా.
పులిమేరల పలుమారు శక్తివి, పాతాళము నా కాళీమాతవు, కోటలుగా చే కోటమైసివి,
కోటలుగా చే కోటమైసివి.
సర్వజగములు ఏలేవమ్మా శారదాంబవు నీవేనమ్మా. శరణు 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 మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
పాడి పంటలు చల్లగా చూసే రమ్మవు పోషమ్మ నీవే, దొడ్డినిగా చే దొడ్డి మైసువు,
దొడ్డినిగా చేతుట్టి మైసు,
శరణు చేసిన కరుణత చూసే శార్వా నీవి శాంభవి నీవే, అఖిల లోకముల అంబవు నీవే.
అఖిల లోకముల అంబవు నీవే.
శూలము చేత బట్టి నిలిచిన ఒక కలియుగమంతా గడగడ వణుకును. శరణు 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 మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మా భవానీ తల్లి భవానీ.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
కొబ్బరికాయలు కోటి ముడుపులు గనగన గనగన గంటలు మోగగ దన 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 దప్పులు గొట్టి,
దన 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 డప్పులు కొట్టి
పట్టు చీరలు పట్టు రవికలు కాళ్లకు మెరిసే పట్టగొలుసులు ప్రేమతో నీకు పెట్టేమమ్మా.
ప్రేమతో నీకు పెట్టేమమ్మ.
బంగారు మా పోలేరమ్మ బండారుతో నీ పూజలు అమ్మ. శరణు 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 మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మా భవానీ తల్లి భవానీ.
శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి పరాశక్తివి అమ్మ భవానీ తల్లి భవానీ.
బ్రహ్మంగారికి నిప్పులు తెచ్చిన కాళీమాతవు పోలేరమ్మవు శరణు శరణు అమ్మా శరణు శరణు మాయమ్మ శరణు మా పోలేరమ్మ తల్లి మాయమ్మ, ఆదిశక్తివి.
కామేపల్లి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే దాని మీద గంగా న్యూస్ స్పెషల్ ఫోకస్ మీకోసం. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి, ఈ విజయదశమికి అమ్మవారి అలంకారం ఎలా ఉండబోతుంది ఏంటి భక్తులకు?
ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లి గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో నిన్నటి నుండి దేవీ శరన్నవరాత్రి కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో ప్రతినిత్యము 9 రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణ, పూజా కార్యక్రమాలు, కుంకుమార్చనలు ఘనంగా జరుగుతున్నాయి. అలాగే దసరా ఉత్సవాల్లో భాగంగా చివరి 5 రోజులు అమ్మవారికి విశేష అలంకారాలు, మూలా నక్షత్రమైనటువంటి సరస్వతి దేవి రోజున అమ్మవారికి విశేషంగా సరస్వతి అలంకరణ, అలాగే సామూహికంగా విద్యార్థుల చేత పూజా కార్యక్రమాలు, విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ జరుగుతూ ఉంటుంది. అలాగే రెండవ రోజైన తర్వాత మూడవ తేదీ నాడు అమ్మవారికి దుర్గాదేవి అలంకరణ, దుర్గాష్టమి రోజు దుర్గాదేవి అలంకరణ జరుగుతుంది. నాలుగవ తేదీన ధనలక్ష్మీదేవి అలంకరణగా అమ్మవారి దర్శనమిస్తుంది. ఇలా చివరి రోజు విజయదశమి రోజు అమ్మవారు పోలంగి సేవలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. కావున గ్రామ ప్రజలు, భక్త మహాశయులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ దేవాలయంలో సుదూర ప్రాంతాల నుండి చాలా మంది భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి తమ మొక్కులను చెల్లించుకొని తమ సంకల్పాన్ని శీఘ్రంగా నెరవేర్చుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతూ ఉన్నారు. సంతానం లేని వారు శీఘ్రంగా సంతానము, వృత్తి వ్యాపారాలలో కూడా మంచి లాభదాయకాన్ని సాధిస్తూ పాడి పంటలన్నీ కూడా సుభిక్షంగా ఆ తల్లి కాపాడుతుందనేటువంటి విశ్వాసంతో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతూ ఉన్నారు. బానిసలైనటువంటి చాలా మంది అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దగ్గర అమ్మవారి యొక్క రక్ష కట్టించుకొని మందు మానుకొని తమ కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంటూ ఉంటారు. అలాగే ఇక్కడ విశేషం ఇంకొకటి, అమ్మవారి గర్భాలయానికి వెనక భాగాన రూపాయి బిళ్ళ అతికించినట్లయితే ఆ రూపాయి బిళ్ళ త్వరగా పడిపోయినట్లయితే వారు అనుకున్నటువంటి సంకల్పం త్వరగా నెరవేరుతుంది. ఆలస్యంగా పడిపోయినట్లయితే ఆలస్యంగా నెరవేరుతుంది అనేటువంటి దృఢ నమ్మకంతో ఇక్కడ భక్తులు విశ్వాసము. చాలా మంది సుదూర ప్రాంతాల నుండి టంగుటూరు, అట్లాగే ఒంగోలు, అలాగే కందుకూరు, చాలా చోట్ల నుండి కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులంతా కూడా సుదూర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ వారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు రాష్ట్రం మొత్తం మీద సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా అమ్మవారికి పండు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారికి ఉయ్యాల కట్టి వారు మొక్కుకున్నట్లయితే శీఘ్రంగా సంతానం కలిగి అమ్మవారికి వారు మరలా మా సంతానాన్ని తీసుకొని అమ్మవారికి దర్శనం చేసుకొని అమ్మవారి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు.
అర్చక స్వాముల వారు చెబుతున్నటువంటి విషయాలను ప్రజలు, భక్తులు వారి వారి ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుని రూపాయి బిళ్ళను అర్పించినట్లయితే వారి కోరికలు నెరవేరే అవకాశం ఉందని దీక్షితులు గారు చెబుతున్నారు. ఫోకస్ గంగా న్యూస్.
పోలేరు మాయమ్మ పొలిమెరలోను కాపుల దాసి మమ్ముల కాపాడేవమ్మో. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ పొలిమెరలోను కాపుల దాసి మమ్ముల కాపాడేవమ్మో. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ పోలేరమ్మ మా ఊర్లల్లో పూజలు అందుకోవమ్మో. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ పోలేరమ్మ మా ఊర్లల్లో పూజలు అందుకోవమ్మో. పోలేరు మాయమ్మ, పోలేరు మాయమ్మ పొలిమెరలను కాపున కాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ. అల్లంతా దూరాన ఆపద వస్తే నిన్నే మదిలో తలుసుకుంటామమ్మో పోలేరు మాయమ్మ. అల్లంతా దూరాన ఆపద వస్తే నిన్నే మదిలో తలుసుకుంటామమ్మో పోలేరు మాయమ్మ. కష్టాలు మాకుంటే కన్నులారా నిన్ను చూసి బాధలు చెప్పేమమ్మో పోలేరు మాయమ్మ. కష్టాలు మాకుంటే కన్నులారా నిన్ను చూసి బాధలు చెప్పేమమ్మో పోలేరు మాయమ్మ. మా ధ్యాస నీపైనే మా గోసలను ఎడబాపేటి శక్తివి నీవేనమ్మో పోలేరు మాయమ్మ. మా ధ్యాస నీపైనే మా గోసలను ఎడబాపేటి శక్తివి నీవేనమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పొలిమెరలను కాపున కాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ బోనం తెచ్చి నీ కట్టించి పండగ బలి చేస్తామమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ బోనం తెచ్చి నీ కట్టించి పండగ బలి చేస్తామమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ ఏటా నిన్ను మరవకుండా జాతర జరిపిస్తామమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ ఏటా నిన్ను మరవకుండా జాతర జరిపిస్తామమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ ఎల్ల వేళల నిన్నే తలచి మొక్కి కొలుతుమమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ ఎల్ల వేళల నిన్నే తలచి మొక్కి కొలుతుమమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పొలిమెరలను కాపున కాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ మా పొలిమెరకు రక్షవు నీవని సందడి చేస్తామమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ మా పొలిమెర.